హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ కూడా మా బృందావనానికి పువ్వులతో స్వాగతం తెలుపుతున్నాను. సో ఈవేళ మన గార్డెన్లో వచ్చేసి కొంచెం హార్వెస్ట్ అయితే ఉందండి, హార్వెస్ట్ చేసుకుందాము. దానికంటే ముందు కొన్ని మొక్కల్ని మీకు ఇంట్రొడ్యూస్ చేస్తానన్నమాట. అవి ఏంటంటే కొన్ని మొక్కలు కొన్నవి ఉన్నాయి అండ్ అలాగే కొన్ని కట్ చేసి తీసుకొచ్చిన మొక్కలు కూడా ఉన్నాయన్నమాట. సో అవి ఎలా ఉన్నాయో ఏంటో అప్డేట్స్ కూడా చూపిస్తూ చిన్న హార్వెస్ట్ కూడా చేసేసుకుందాం. సో ఫస్ట్ వచ్చేసి ఇది ఆకు సంపింగ అండి. మొన్న ఉగాది రోజు కొన్నానని చెప్పాను కదా, ఇంకా అవి కుండీలో వేయటానికి అవ్వలేదనమాట. కొంచెం ఎండలు తగ్గాక వేద్దాం కదా అని అలా ఉంచేసాను. బట్ ఈలోపు ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది. సరదాగా మీకు చూపిస్తూ చిన్న క్లిప్ అయితే యాడ్ చేస్తున్నాను. అండ్ ఇవి వచ్చేసి బటర్ కప్ ట్రీ అంటారండి. ఇది కడియంలో రోడ్డు పైన ఉంటే కట్ చేసుకొచ్చానమాట, బ్రతుకుతుందా లేదా అని. నర్సరీలో అడిగితే 1000 రూపీస్ ఎంతో చెప్పారు చిన్న మొక్కనే. సో ఫైనల్గా అది కొమ్మ కట్ చేసి ఇంటికి తీసుకొచ్చి బ్రతికించగలిగాను అనమాట. సో ఎంత హ్యాపీ అనిపిస్తుంది అంటే అలాంటి కాస్ట్లీ మొక్కలు నిజం చెప్పాలంటే కొట్టుకొచ్చామనుకోండి, రోడ్డు మీద చెట్టువి కట్ చేసి తీసుకొచ్చి పెట్టాను అనమాట. So happy. And మన హార్వెస్ట్లోకి అయితే వెళ్ళిపోదామండి. బీరకాయలు అయితే ఉన్నాయి, వీళ్ళ హార్వెస్ట్ చేసేస్తాను. సో రెగ్యులర్గా ఉంటున్నాయి అన్నమాట. ఇప్పుడు ఈ మధ్య మీరు వీడియోస్ అబ్జర్వ్ చేసినట్లంటే పెద్ద పెద్ద వీడియోస్ అయితే పెట్టట్లేదండి, చిన్న చిన్న హార్వెస్ట్లే చేస్తూ పెడుతున్నాను అనమాట. ఎందుకంటే బయట టెంపరేచర్స్ చూస్తున్నారు కదా, సో కొంచెం వన్ డే లేట్ అయినా సరే కాయలు పాడైపోతాయి అన్నమాట, త్వరగా ముదిరిపోతాయి. సో అందుకని ఎప్పటికప్పుడు 2-3 డేస్కి ఒకసారి హార్వెస్ట్ చేసేస్తున్నాను. సో 2 డేస్ గ్యాప్లోనే హార్వెస్ట్ చేసేయడం వల్ల ఏంటంటే కొంచెం కొంచెం కూరగాయలే మీకు చూపించగలుగుతున్నాను అనమాట. సో ఎక్కువ హార్వెస్ట్లు తక్కువ కూరగాయలు అలా అనుకోండి. సో ఇవాళ ఫస్ట్ బీరకాయలు అయితే హార్వెస్ట్ చేసేస్తున్నాను. యాక్చువల్గా ఇవాళ మెయిన్ బీరకాయలే కోద్దామని మొదలుపెట్టాను అనమాట. సో అలాగే చిన్న చిన్న క్లిప్స్ యాడ్ చేసుకుంటూ ఇది ఒక వీడియో కింద అయిపోయింది మొత్తానికి. ఎంత ఎండలు ఉన్నా సరే బీర దొండ అయితే మంచిగా కాపొస్తూ ఉంటాయండి చక్కగా. సో ఇవాళ చేసిన హార్వెస్ట్ అనమాట. అండ్ తర్వాత వచ్చేసి కరివేపాకు మొక్క చూసారా, దీనికి పూత వచ్చేస్తుంది ఎక్కువ. సో పువ్వు యూజ్ అవ్వదు కదా, మనం ఎక్కువ ఆకే ఉపయోగించుకుంటాం కాబట్టి పూతని ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉంటే మనకి ఆకులు శుభ్రంగా బలంగా పెరుగుతాయి అన్నమాట. సో అందుకు చట్నీ ఎప్పుడు నేను పూత ఉంచను, పూత ఎప్పుడు తీసేస్తూ ఉంటాను అనమాట. అందుకే మీరు కరివేపాకు మొక్కకి అన్నీ ఇవ్వాల్సిన అవసరం లేదండి, ఓన్లీ గెత్తం ఒకటి ఇస్తే చాలు, లేదా ఇంట్లో బియ్యం కడిగిన వాటర్ కానీ అలా సరిపోతుంది అనమాట. ఓన్లీ నైట్రోజన్ చాలు, ఫాస్ఫరస్ కానీ మిగిలిన న్యూట్రియంట్స్ అన్నీ ఆకు కూరలకి అందించాల్సిన అవసరం లేదనమాట. సో ఇందులోనే ఒక చిన్న బంతి మొక్క కూడా వచ్చేసింది.
అండ్ కిందకు వస్తూ ఉంటే మునగ చెట్టుకి కొంచెం ఏదో కొంచెం డిఫరెంట్గా కనిపించింది అనమాట పైన చూస్తే. సో ఈ మునగ చెట్టు వచ్చి సెకండ్ ఫ్లోర్లో పెట్టానండి. సో వచ్చి కిందకు చూసేటప్పటికి మునక్కాడలకి ఫుల్ గొంగళీలు పట్టేసినాయి అనమాట. ఆల్రెడీ మొన్న ఒకసారి పట్టిస్తే అవన్నీ కూడా క్లీన్ చేశాను. ఇవాళ ఇది సెకండ్ టైం అనమాట. ఆకులు మటుకు కట్ చేసి తీసేసాను. అండ్ మునక్కాడకున్నవన్నీ కూడా ఇలాగా క్లాత్తో పట్టుకొని క్లీన్ చేసేసాను అనమాట. అన్ని క్లాత్లోకి వచ్చేసినాయి. సో ఇవి మాత్రం మనం రెగ్యులర్గా చూసుకోలేదనుకోండి, పెద్దవైన తర్వాత చాలా చిరాగ్గా ఉంటుందన్నమాట. అవన్నీ తిరుగుతూ ఉంటే గార్డెన్ అసలు నీట్గా అనిపించదు. సో అందుకని ఎప్పటికప్పుడు గార్డెన్లో చెక్ చేసుకుంటూ ఉండాలి, ఎక్కడైనా పురుగు పడుతుందా లేదా అనేది. మార్నింగ్ ఈవినింగ్ కూడా గార్డెన్ని మనం అలా గమనిస్తూ ఉంటేనే నీట్గా మెయింటైన్ చేయగలుగుతాం అనమాట. అండ్ ఇక్కడ పొట్లకాయలు ఉన్నాయండి. పొట్లకాయ కూడా హార్వెస్ట్ చేస్తున్నాను. పొట్లకాయలు కాదులేండి, కాయ మాత్రమే, ఒకటే కాయ ఉందన్నమాట. సో అది కూడా కోసేసాను. సో ఇవ్వండి ఇవాళ హార్వెస్ట్, చిన్న హార్వెస్ట్ అనుకోండి. అండ్ ఇవి వచ్చేసి మిరాకిల్ ఫ్రూట్స్ అని చెప్పాను కదా, మిరాకిల్ ఫ్రూట్ అనమాట. ఇది తిన్న తర్వాత మనకి నోరంతా కూడా వాటర్ తాగినా బటర్ మిల్క్ తాగినా ఏమైనా సరే చాలా స్వీట్గా అనిపిస్తుంది. అందుకే దానికి మిరాకిల్ ఫ్రూట్ అని పేరు పెట్టారు. అది బుష్ వెరైటీ అండి. మిరాకిల్ ఫ్రూట్ వచ్చేసి బుష్ రకం అనమాట. అండ్ వంకాయలు కూడా లాస్ట్కి అవుతున్నాయి, తగ్గుతున్నాయి కాయలు. సో ఫైనల్గా ఇదండి ఇవాళ హార్వెస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. మీ అందరికీ నచ్చే ఉంటుందని కోరుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you all for watching Maa Brundavanam.